రీసెంట్ గా యంగ్ టైగర్ NTR దేవరా చిత్రాన్ని జపాన్ లో ప్రమోట్ చేయడానికి వెళ్లిన సందర్భంలో ఆయన తనకిష్టమైన ఫుడ్ గురించి, హైదరాబాద్ లో బెస్ట్ రెస్టారెంట్స్ గురించి చేసిన కామెంట్స్ ఎంతగా వైరల్ అయ్యాయో అందరూ చూశారు. అందులో NTR Naga Chaitanya రెస్టారెంట్ షోయు గురించి ప్రత్యేకంగా మాట్లాడడం హాట్ టాపిక్ అయింది. naga chaitanya రెస్టారెంట్ షోయులో జపనీస్ ఇష్టపడే ఫుడ్ సూషి చాలా బాగుంటుంది అంటూ NTR చెప్పటం చూసిన అక్కినేని అభిమానులే కాదు, నాగ చైతన్యకు చాలా ఆనందంగా అనిపించిందట. అదే విషయాన్ని naga chaitanya తాజాగా ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. దేవరా ప్రమోషన్స్ లో భాగంగా NTR షోయు రెస్టారెంట్ లో జపనీస్ ఇష్టపడే ఫుడ్ సూషి చాలా బాగుంటుందని చెప్పిన వీడియో చూసి చాలా హ్యాపీగా అనిపించింది. NTR మా రెస్టారెంట్ గురించి మాట్లాడారు, thanks to N T R అంటూ naga chaitanya ఆ ఇంటర్వ్యూలో NTR కు స్పెషల్ thanks చెప్పారు. ప్రస్తుతం NTR నీల్తో కలిసి డ్రాగన్ మూవీ సెట్ లో ఉండగా naga chaitanya N C twenty four కోసం రెడీ అవుతున్నారు. ఈ సినిమాకు వృషకర్మ అని టైటిల్ ని ఫిక్స్ చేసినట్లుగా టాక్ నడుస్తోంది.